Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి శని భగవాన్ యొక్క సంచారం వల్ల ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి, వీళ్ళకి అసలే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శని గ్రహం యొక్క సంచారం వీళ్ళకి అదృష్టమా, దురదృష్టమా, లేదా లాభమా నష్టమా అనేది మనం తెలుసుకుందాం. ముందుగా సహజంగా శని భగవానుడు కానీ చూసుకుంటే ఈయన ప్రస్తుతం కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే శని భగవానుడికి సహజంగా కానీ మనం కారకత్వాలు కానీ చూసుకుంటే శని భగవానుడు చాలా డిసిప్లైన్, మనకి ఆయనకంతా ఒక పద్ధతిగా ఉండాలి. అలాగే సేవాకారకుడు, పెద్దల యందు, గురువుల యందు, తల్లిదండ్రుల యందు ఎవరు అయితే ప్రేమగా వ్యవహరిస్తారో వాళ్ళ మీద ఆయన యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈయన కూడా మనం ఈ శని భగవానుడి కానీ చూసుకున్నప్పుడు ఈయన ఓర్పు, ప్రతిదాన్ని కూడా చాలా ఓర్పుగా ఉంటారు. అలాగే ఒక నియమబద్ధత, ఇలాంటివన్నీ కూడా శనికి సంబంధించిన కారకత్వాలుగా చెప్తాను. అందుకనే ఎక్కడ చూడండి మూలలు కానీ ఎక్కడైనా ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఈ ఇల్లుతో పాటు మనకి చెప్పేది ఏంటంటే ఆయన మలిన పదార్థాలు ఎక్కడా ఉండకూడదని ఇలాంటివన్నీ చెప్తారు. కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా ఈ శుభ్రంగా ఉంచుకోవాలి. శని ప్రభావం అంటే వ్యతిరేక ప్రభావం మన మీద ఉండకుండా ఉండడానికి ఇంటినే కాదు, ఇంటితో పాటు చివరికి మనం వాష్రూమ్స్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్తారు. శని వచ్చేటప్పటికి కర్మకారకుడు. ఈ కర్మకారకుడైన శని భగవానుడిని యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆయన ప్రీతి కొరకై మనం ఇందాక చెప్పుకున్న విషయాలు అన్నీ కూడా చేయాల్సి వస్తుంది. అలాగే మన ఎక్కువగా మన చేత కర్మను చేయిస్తాడు, అంటే శ్రమింపజేస్తాడు. ఎప్పుడైతే శ్రమ అధికంగా ఉంటుందో ఆ శ్రమ చేసి చేసి మనకి తెలియకుండా మనలో ఉన్న ఒక టాలెంట్ని బయటికి తీయడం అనేది కేవలం శని భగవానుడికి మాత్రమే సాధ్యమైనది. ఎందుకంటే మిగిలిన గ్రహాలన్నీ కూడా అవి బా అంటే ఆ స్థానాల్లో బాగుంటే బాగుంటాయి, మనకి మంచి ఫలితాలు ఇస్తాయి, లేకపోతే లేదు. ఒకవేళ ఆయన వాటి వచ్చే మహర్దశల్లో కానీ అంతర్దశల్లో కానీ అవి ఇచ్చే ఫలితాలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ శని భగవానుడు అలా కాదు. ఆయన ఒకసారి ఒక జీవితంలో ఒక స్థాయి కానీ ఇచ్చాడు అంటే అది తొందరగా పోదు. ఇచ్చింది తొందరగా తీసుకోవడానికి ఇచ్చాడు అంటే స్టాండర్డ్గా ఉంటుంది అని అర్థం అన్నమాట. కాబట్టి అలాంటి శని భగవానుడి యొక్క ఈ సంచారం వల్ల, కుంభరాశిలో సంచారం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి మీనరాశి వారికి కానీ చూసుకుంటే పూర్వభాద్ర నాలుగో పాదము, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వారికి ఈ యొక్క శని భగవానుడు లాభ వ్యయాధిపతి. ఈ లాభ వ్యయాధిపతి అయిన శని భగవానుడు వీళ్ళకి వ్యయస్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా శని భగవానుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. అయితే ఇక్కడ వ్యయస్థానంలో ఉండడం వల్ల మీనరాశి వాళ్ళకి మనకి ఈ ఏనాడు శని అనేది ప్రారంభమైంది. సహజంగా ఏనాడు శని అయ్యేటప్పటికీ వ్యయస్థానంలోను, జన్మస్థానంలోను, ద్వితీయ స్థానంలోనూ ఉన్నప్పుడు ఏనాడు శనిగా పరిగణించడం అనేది జరుగుతుంది. అలాగే మనకి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు అర్ధాష్టమ శనిగాను, ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు అర్ధాష్టమ శనిగాను మనం భావన చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ మీనరాశి వాళ్ళకి ఈ ఏనాడు శని యొక్క ప్రభావం వల్ల వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా స్థానచలనము, ప్రయాణాలు చేస్తూ ఉండడం, తరచుగా ఏదో రకంగా చిన్నో చితకో హాస్పిటలైజేషన్ అవుతూ ఉండడం, అనారోగ్య సమస్యలు, ఖర్చులు అధికంగా ఉండడము, ఉద్యోగాల్లో బదిలీలు, లేకపోతే ఏదైనా దూర ప్రయాణాలు చేస్తూ ఉండడము, వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా వేరే చోట్లకి కుటుంబానికి దూరంగా ఉండి బతకడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మనకి యొక్క శని భగవానుడు వ్యయస్థానంలో మనకి సంచారం చేయడం వల్ల మనకి కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళకి కానీ వీళ్ళు ఉండేది గురువు యొక్క స్థానం. అయితే ఈ గురువు వ్యయస్థానం అంటే ఈ గురువు వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నాడు రాశాధిపతి. అయితే గురువు సౌమ్యకారకుడు మనకి, కాబట్టి అలాంటి గురువు యొక్క దానికి సంబంధించిన స్థానంలో ఉన్నారు. ఉన్నా కూడా కొంత ఫలితం మాత్రం వీళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే శని కర్మకారకుడు కాబట్టి చేసే కర్మని కానీ మీరు మలుచుకోగలిగితే, అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఏదైనా మనకు ఒక టైం బాగుంది అనుకున్నప్పుడు ఆ టైంని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. టైం బాగాలేదు అన్నప్పుడు కూడా ఆ మార్చుకోగలిగేది కూడా మనమే. మనకి ఈ టైంలో మనకి ఎక్కువ కష్టపడే యోగ్యత ఉంది అని అనుకున్నప్పుడు ఆ శ్రమని ఆధ్యాత్మిక పరంగా కానీ ఒక సేవాపరంగా కానీ మార్చుకున్నప్పుడు మనకి వచ్చే వ్యతిరేక ఫలితాలు అనేవి తప్పనిసరిగా తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కాస్త ఎక్కువగా సమయానికి భోజనం లేకపోవడం కాబట్టి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి ముందుగానే సమయానికి భోజనానికి చేయవలసిన ప్రాధాన్యత ఇవ్వడం, అనవసరంగా ఇతరులతో మాట్లాడకుండా ఉండడం, మన శరీరానికి ఏదైతే పడుతుందో ఆహారాలు అలాంటివి మాత్రమే స్వీకరించడం, ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, ఎందుకంటే అపకీర్తి అలాంటివి ఉంటాయి కాబట్టి మాట్లాడడము, అలాగే అక్కర్లేని విషయాలు ఆలోచించకుండా ఉండడం ద్వారా కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గుతాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, వీళ్ళందరికీ ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత మే తర్వాత నుంచి మళ్ళీ కొద్దిగా చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి మొదలవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి కానీ meena RASI వారికి కానీ చూసుకుంటే ఈ శని భగవాన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, ప్రతి శనివారము ఇక్కడ శని భగవానుడికి తైలాభిషేకము, మంగళవారం నాడు సింధూరం పూజ కానీ ఏదైనా ఆకు పూజ కానీ ఇలాంటివి ఏవైనా చేయించుకుంటూ ఉండడము, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. దీనితో పాటుగా వీళ్ళు కుదిరితే వీధిలో కాస్త మనకి కుక్కలకి కాస్త అన్నం పెడుతూ ఉండడము, కాలభైరవ అష్టకము చదువుకుంటూ ఉండడం, ముఖ్యంగా అష్టమి రోజైతే ప్రతిరోజు కుదరకపోయినా కూడా మనకి శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ వచ్చే రెండు అష్టములకి కూడా కాలభైరవాష్టకం చదివి మనకి ఏదైనా కుక్కలకి కాస్త పెరుగు అన్నం నివేదన చే అదే పెరుగు అవి అన్నం పెట్టడం ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనము ఈ యొక్క శని భగవానుడి యొక్క సంచారం అనేది గోచార రీత్యా చెప్పుకునే సంచారం. అయితే ఇక్కడ గోచార ప్రకారము మనకి శని భగవానుడు ద్వాదశ రాశుల్లో సంచరించేటప్పుడు ఎలా ఉంటుంది అని కానీ తెలుసుకున్నప్పుడు మనకి ఈ సంచారం వల్ల చాలా మటుకు అంటే ఆ శని భగవానుడు ఉన్న ఏదైతే ఆయన యొక్క స్థితి ఉందో ఆ స్థితిని బట్టి శుభాశుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సహజంగా చాలామందికి ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటిల్లో శని భగవానుడు ఎక్కువగా బాధపెడతాడు. అలా అని మనకి కొంత అవగాహన అనేది ఉంది, అందులో కొంత వాస్తవం కూడా. ఎందుకంటే జన్మజాతకాల్లో ఉండే ఫలితాలకి గోచార రీత్యా ఉండే ఫలితాలకి కొద్దిగా వ్యత్యాసం అనేది ఉంటుంది. అందుకనే శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి చాలామంది ఏం చే ఏం చెప్తారు అంటే, ఆయన యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎక్కువగా దైవారాధన మనం చేయాలి. అలాగే కర్మను ఎక్కువ చేస్తూ ఉండాలి, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉండాలి, ఎవరికైనా దానం చేస్తూ ఉండాలి. మనకున్న దానిలో ఎంతో కొంత ఒకరికి పెట్టాలనే భావన అనేది ఉండాలి. అలాగే అధర్మమైన పరిపాలన కానీ, లేకపోతే అధర్మంగా సంపాదించే డబ్బులు కానీ, ఇవన్నీ కూడా సంపాదించి పెట్టుకోవడం వల్ల ఎక్కువ కాలం ఏమీ నిలబడవు, అవన్నీ కూడా పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి శని ప్రీతి కొరకై అందరూ కూడా ఈ యొక్క శనుడికి శని భగవానుడికి సంబంధించి మనకి ఈ జపాలు కానీ, తైలాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయంలో మనకి ఆయనకి సంబంధించిన అభిషేకాలు కానీ ఏవో ఒకటి ఇలా మా ఆయనకి సంబంధించినవన్నీ చేసుకోవడం. నిత్యం ఏమీ లేకపోతే కనీసము కాలభైరవాష్టకాన్ని చదువుకోవడం, మనకి ఉండే వీధిలో కుక్కలు లాంటివి ఏవైనా నల్ల కుక్కలు లాంటివి ఉంటే వాటికి రోజు కాస్త పెరుగు అన్నాన్ని పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహము పొందడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు ఎవరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మంచి ఎంతలా ఇస్తాడో ఆయన ఇచ్చే చెడు ప్రభావం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి రెండింటినీ తట్టుకోవాలి అంటే తప్పకుండా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి అందరూ కూడా వాళ్ళ జాతకాలను అనుసరించి, గోచార ఫలితాలను అనుసరించి తప్పకుండా ఈ శనిగ్రహానికి సంబంధించిన పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.